అయితే పౌలు పడిన బాధలు, కష్టాలు గురించి ఆయనే చెప్తున్నాడు. ఎక్కడ చెప్తున్నాడంటే 2వ కొరింథీలో 11:22, వారు హెబ్రీయులారా, నేను హెబ్రీయునే, వారు ఇశ్రాయేలులారా, నేను ఇశ్రాయేలునే, వారు అబ్రహాము సంతానం, నేను అట్టివాడినే, వారు క్రీస్తు పరిచారకులు, వెర్రి వారి వలె మాట్లాడుచున్నాడు, నేనును మరియు ఎక్కువగా క్రీస్తు పరిచారకులను మరియు విశేషముగా ప్రయాసపడితిని మరియు అనేక పర్యాయములను చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయం నుండి ఉంటిని. యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని. చూసాడా, ఎన్ని దెబ్బలు తిన్నాడు. ప్రాణాపాయం అంట, చెరసాలంట, కొరడా దెబ్బలంట. ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడంట. అంటే 39 కొరడా దెబ్బలు తిన్నాడంట. తుదిలో చావు ప్రాణము 2 సార్లు పడవలో కూడా 2 మార్లు కూడా తప్పించుకున్నాడు అన్నాడు. చెరసాలలో వేశారు, మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది కొలిమిలో వేశారు. ఆ విధంగా కూడా పౌలు అన్ని కష్టాలు పడి అంత ప్రయాసపడ్డాడు. కాబట్టి ఈ రోజున మనం ఈ యొక్క బైబిల్లో లిఖితమైంది ఆయన మాటలు కావచ్చు, ఆయన రాసిన, ఆయన చేసిన కార్యములు కావచ్చు. ఎందుకంటే దేవుడు కూడా ఇలా తయారు చేయాలి అంటే ముందుల మనల్ని బాగా శోధన తెప్పించి అక్కడి నుంచి నా కోసం ఎంతవరకు అయితే శోధన సహిస్తావో, ఎంతవరకు అయితే భరిస్తావో చూసి అప్పుడు పరీక్షించుకొని అప్పుడు నీకు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో ఆయన ఆలోచించుకొని నీకు అది సిద్ధం చేస్తాడు తప్ప నువ్వు.